Telugu రాష్ట్రాల్లో సంచలనం రేపిన చిత్తూరు జిల్లా మలకల చెరువు కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేయడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఉత్కంఠగా మారింది. కల్తీ మద్యం తయారీ ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్ను ఈరోజు తెల్లవారుజామున విజయవాడ ఇబ్రహీంపట్నంలో గల ఆయన ఇంటికి వెళ్లిన ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు పోలీసులు నోటీసులు ఇచ్చి అనంతరం అదుపులోకి తీసుకున్నారు. జోగి రమేష్ అరెస్టుతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే నకిలీ మద్యం కేసులో సిట్ అధికారులు జోగి రమేష్ను అరెస్ట్ చేసిన అనంతరం విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. విజయవాడ ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకున్న సమయంలో జోగి రమేష్ సంచలన కామెంట్స్ చేశారు. తనను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆయన ఆరోపించారు. ఇదే ఇది చాలా దుర్మార్గమైన చర్య అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన భార్యాబిడ్డలు సాక్షిగా తనకు ఈ నకిలీ మద్యం తయారీ కేసులో ఎట్లాంటి ప్రమేయం లేదని ప్రమాణం చేసిన ప్రమాణం చేసి చెప్పానని, కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్లి ప్రమాణం చేశానని జోగి రమేష్ పేర్కొన్నారు. అయినప్పటికీ సీఎం చంద్రబాబు తన రాష్ట్రానందం కోసం తనను అరెస్ట్ చేశారని జోగి రమేష్ ఆరోపించారు. చంద్రబాబు దుర్మార్గానికి ఇది పరాకాష్ట అంటూ జోగి రమేష్ విమర్శలు గుప్పించారు. ఇక ఇదే సమయంలో మంత్రి నారా లోకేష్కు జోగి రమేష్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. లోకేష్ ఖబర్దార్ అంటూ పేర్కొన్న జోగి రమేష్, నీకు భార్య పిల్లలు ఉన్నారు, నన్ను అక్రమంగా అరెస్టు చేశారు అంటూ వ్యాఖ్యలు చేశారు. కాగా నకిలీ మద్యం కేసులో నిందితుడిగా ఉన్న అద్దెపల్లి జనార్దన్ రావు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా జోగి రమేష్ను అరెస్ట్ చేసి విజయవాడ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. జోగి రమేష్ అరెస్టుతో వైసీపీ శ్రేణులకు శ్రేణులు పోలీసులకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ కేసులో జోగి రమేష్ అరెస్టుతో ముందు ముందు ఏం జరుగుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.